మోక్షం అనేదే లేదు అని తెలుసుకుంటే అదే మోక్షం. మోక్షం ఉండాలి అనుకుంటే బంధం, లేదు అనుకుంటే
కానీ మొక్క లేకుండా మనం తినేస్తున్నాం, చంపి అంటే దాన్ని చంపేస్తున్నాం. అంటే ఒక కోడినో మేకను తినేది దీనికి తేడా ఏముంది?
ఏం లేదు.
కానీ కొంతమంది మాంసాహారం తప్పు, కానీ మొక్కని తప్పు,
చెప్పారు, అది వాళ్ళ అభిప్రాయం.
మొక్కని అంటే స్పందించదు కాబట్టి
మీరు దాన్ని ఇష్టం ఉంటే అనుసరించవచ్చు, లేదనుకుంటే మీ దారికి మీరు ఉండవచ్చు.
మనం అంటే వాడి ప్రాణం పోదని జాలి పడదు.
సృష్టిలోనే రెండు రకాల జీవులు ఉన్నాయి. పెదవులకి ఎన్ని వేదాంతాలు చెప్పినా గడ్డి తింటుంది, ఆవుకు ఎన్ని చెప్పినా మాంసం తింటుంది. ఒక మనిషే రెండు తినేది.
రెండు
వీడికి ఏమి నీతి జాతి ఏమి లేదు. పనికొచ్చేది ధర్మం, పనికి రాకపోతే అధర్మం. జన్మం లేకంత మానవ జన్మ ఉత్తమ జన్మ అని ఇవి రాసుకున్నాడు పుస్తకాలు. ఇంకెవరు చెప్పలే.
వాటికి ఏం తినాలో స్పష్టంగా తెలుసు మనకే.
ఎంతకన్నా అధమ జన్మ ఇంకొకటి లేదు. ఏ దీనికి ఆ మాట మాట్లాడతాడు.
మనకి అరగని కూడా మనం తినాలనుకుంటాం, మన శరీరానికి సహించని మనం తినాలనుకుంటాం. అవి వాటికి స్పష్టంగా తెలుసు ఆవుకి ఏం తినాలో.
వీడు శాకాహారం తింటాడు, మాంసాహారం. పులి మాంసాహారమే కానీ శాకాహారం, ఆవు శాకాహారమే కానీ మాంసాహారం తినదు. రెండు కూళ్ళు తినేది వీడే. పుస్తకాలను ఉత్తమ జన్మ అని రాసుకుంటాడు.
ఇప్పుడు చూస్తే
నువ్వు ఉంటే పాపం ఉన్నట్టు, పాపం ఉంటే
ఒకసారి మనం తెలియకుండా ఒక చీమను తొక్కేస్తున్నాం చూడకుండా, ఒకటి కావాలని తొక్కుతాడు.
ఎవరుగా చెప్తేనే వీడు రాసుకున్న పుస్తకాలు వీడికి అనుకూలంగా రాసు, ఎవడి అభిప్రాయం వాడు రాసు. ఏది ఉందో ఏది నడుస్తుందో అది సక్రమం.
ఒక దేశం ఒక దేశం మీద దండెక్కిందంటే అది తప్పు కింద లెక్క చేస్తాం. తప్పు అది ఒప్పే. ఒప్పుగా ఏది జరగదు. జరిగిందంటే అది ఒప్పు. ఎందుకంటే నెరవేరేది దైవ నిర్ణయం ఒక్కటే. ఏదైనా నెరవేరిందంటే దైవ నిర్ణయం, జరిగిందంటే అది దేవుని నిర్ణయం.
కానీ దేవుళ్ళందరూ మనం నిద్రలో లేచిన తర్వాత వచ్చినట్టే కదా. కానీ ఇప్పుడు మనం కనపడిన దేవుడు
మనకు అడ్రస్ తెలియక దేవుడు అంటున్నాం. అడ్రస్ తెలిస్తే వాడిని కూడా నానా బాధ్యత బట్టి తప్పించుకున్నాడు.
ఏ జీవి కూడా ఒక దైవ ప్రార్థన చేస్తున్నట్టు లేకపోతే పూజ చేస్తున్నట్టు కనపడతాం. మనమే గుళ్ళ చుట్టూ అని తిరుగుతాము అని చేస్తాం.